పోచారం అభయారణ్యానికి డెవలప్ చేయడానికి అంటే అక్కడ వచ్చే వలస పక్షులు వస్తున్నాయి, కొన్ని జంతువులు కూడా తిరుగుతున్నాయి. దానికి ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ కోసం మనం మొదలుపెట్టాము. ఫండ్స్ అంత ఎక్కువ లేవు. ప్రస్తుతానికి వచ్చి వారు ఒక 36 లక్షల యొక్క డబ్బును రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన ఈ యొక్క వైల్డ్ యానిమల్స్కి సంబంధించినటువంటి ఆహార పదార్థమైనటువంటి అనుకూలాలు, ఫెసిలిటీసు, వాటర్ హోల్స్, తర్వాత వారు సాల్ట్ లిక్స్ ఇవన్నీ కూడా తయారు చేశారు. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఈ పోచారం శాంక్చురీలో మంజీరా వైల్డ్ లైఫ్ శాంక్చురీ రెండు కలుపుకొని వాళ్ళు ఒక టూరిస్ట్ రిసార్ట్గా తయారు చేస్తే మంచిది అన్నారు. టూరిస్ట్ రిసార్ట్గా తయారు చేస్తే ప్రజల యొక్క తాకిడి ఎక్కువ ఉంటుంది, ఉండే జంతువులు కూడా పారిపోతాయి. అందువల్ల ఇప్పుడు కాదు, అది పూర్తిగా డెవలప్ అయ్యాక కొంత కొంత అంటే ఇప్పుడున్న సంఖ్య కంటే ఇంకా పెరిగాక అప్పుడు ఒక లిమిటెడ్ ఏరియాలో దాన్ని డెవలప్ చేస్తామని నిర్ణయం తీసుకున్నాం. దాన్ని ఇన్ఫామ్ చేశాము. అంటే ఫ్యూచర్లో ఇంకా 2 ఏళ్ల తర్వాత దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్ కూడా తయారు చేయడానికి సిద్ధపడుతుంది. ప్రస్తుతం చిరుతపుళ్ళు ఉన్నాయి, తర్వాత సాంబార్స్ ఉన్నాయి, తర్వాత జింకలు ఉన్నాయి, స్పాటెడ్ డీర్స్ ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, తర్వాత తాబేళ్ళు ఉన్నాయి, తర్వాత పక్షులు ఉన్నాయి, రకరకాల పక్షులు, గ్రే హార్న్స్ ఉన్నాయి, వలస పక్షులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. సో అది కొద్ది రోజుల తర్వాత పూర్తి షేప్లో డెవలప్ అవుతుంది. ప్రస్తుతానికి మాత్రం బిగినింగ్లో ఉంది ఈ యొక్క వైల్డ్ లైఫ్ శాంక్చురీ యొక్క డెవలప్మెంట్. ఇప్పుడు just now it started. It takes some more time for getting full shape development, right?
నా పేరు సురేందర్, రాజంపేట మాది, బిక్నూర్ మండల్. మేము ఇక్కడ పోచారం దగ్గర అభయారణ్యం చూడనీకి వచ్చాము. అక్కడ జంతువులు ఉంటాయని తెలిసి అక్కడ మేము 50 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చాము. కానీ ఇక్కడ మాకు ఫెసిలిటీస్ లేవు. అందుకే లోపలికి ఎంట్రీ కావాలంటే ఫోర్ వెహికల్ కంపల్సరీ అంట. బట్ మేము ఇక్కడ టూ వీలర్ వెహికల్ మీద వచ్చాము. లోపలికి ఎంట్రీ కానిస్తలేరు, కంపల్సరీ ఫోర్ వెహికల్ కావాలంటున్నారు. బట్ అంతైనా కానీ ఇక్కడ తాగనీకి వాటర్ కానీ, చిన్న ఫెసిలిటీస్, కూల్ డ్రింక్స్ కానీ ఎక్కడ ఏం లేవు. కూల్ డ్రింక్ కావాలన్నా మనం 10-15 కిలోమీటర్స్ వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అరేంజ్ చేయడానికి 1 ఇయర్, 3 సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నారు, ఇక్కడ వెహికల్ ప్రొవైడ్ చేస్తున్నామని. బట్ ఇంతవరకు అది అమలు లేదు. ఇలా అయితే చూడనీకి వాళ్ళకు చూడడానికి చాలా ఇబ్బంది అవుతుంది వీళ్ళందరికీ. ఇలాగైతే చాలా కష్టము. దీన్ని దృష్టిలో ప్రభుత్వం ఉంచుకొని ప్రభుత్వంని వెహికల్ని అమలు పరచాలని కోరుతున్నాం.